రామ రామ ఉయ్యాలో చక్కటి బతుకమ్మ పాటలు. రామ రామ ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ రామ నంది ఉయ్యాలో రాగమెత్తరాదు ఉయ్యాలో, నెత్తి మీద సూర్యుడు ఉయ్యాలో నెలవన్న కాడ ఉయ్యాలో, పాపిట్లో చంద్రుడు ఉయ్యాలో బాలాకుమారుడు ఉయ్యాలో, పెద్దలకొచ్చింది ఉయ్యాలో పెత్రమాస ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో రామనంది ఉయ్యాలో. బాలలకొచ్చింది ఉయ్యాలో బతుకమ్మ పండుగ ఉయ్యాలో, తెల్ల తెల్లాయి గుళ్ళు ఉయ్యాలో తెల్లాయమ్మ గుళ్ళు ఉయ్యాలో, పన్నెండేండ్ల కింద ఉయ్యాలో పాడుబడ్డ గుళ్ళు ఉయ్యాలో. తెల్లాయి వేములవాడ ఉయ్యాలో రాజన్న గుళ్ళు ఉయ్యాలో, నల్ల నల్లాయి గుళ్ళు ఉయ్యాలో నల్లాయమ్మ గుళ్ళు ఉయ్యాలో, నల్లాయి నలగొండ ఉయ్యాలో నరసింహస్వామి గుళ్ళు ఉయ్యాలో, పచ్చ పచ్చాయి గుళ్ళు ఉయ్యాలో పచ్చాయమ్మ గుళ్ళు ఉయ్యాలో, పచ్చాయ పరకాన ఉయ్యాలో మల్లన్న గుళ్ళు ఉయ్యాలో, పర్వతాల మల్లన్న ఉయ్యాలో పదమూల సెలవయ్య ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో రామనంది ఉయ్యాలో. రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో. రామ రామ నంది ఉయ్యాలో రాగమెత్తరాదు ఉయ్యాలో, నెత్తి మీద సూర్యుడు ఉయ్యాలో నెలవన్న కాడ ఉయ్యాలో, పాపిట్ల చంద్రుడు ఉయ్యాలో బాలాకుమారుడు ఉయ్యాలో, పెద్దలకొచ్చింది ఉయ్యాలో పెత్రమాస ఉయ్యాలో, బాలలకొచ్చింది ఉయ్యాలో. బతుకమ్మ పండుగ ఉయ్యాలో బతుకమ్మ పండుగ ఉయ్యాలో. రామ రామ ఉయ్యాలో శ్రీరామ రామన ఉయ్యాలో రామనంది ఉయ్యాలో. రామ రామ రామానంది ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో.